నమస్తే, welcome to 3T TV news.
Okay అన్న, ఒక నిమిషం రాదన్నా.
మార్చి వై జంక్షన్గా మార్చి దానికి కృషిగా ఎన్నోసార్లు ఆఫీసు చుట్టూ తిరిగి శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఆర్ఓబి వచ్చడం వల్ల షాద్నగర్ దినదినాభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇది ఆర్ఓబి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ ఆర్ఓబి అడిషనల్ శాంక్షన్ చేసి ప్రజలకు ఉపయోగపరంగా చేసినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్నా, ఒక నిమిషం రాదన్నా. అన్నా, ఒక నిమిషం. అన్నా, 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 ఒక నిమిషం. అన్నా,
ఆడ వేస్ట్ అవుతున్నాయి కదా మళ్ళీ ఇంకా.
ఏం కాదు అన్న, ఈ సైడ్ రా ఒకసారి, ఈ సైడ్ రావా? ఇట్రా ఇట్రా అన్న. ఏం కాదు, ఒక్కసారి ఒక్క ఫోటో. దా.
అరే ఒక్క నిమిషం.
అన్న, ఒక నిమిషం అన్న, ఇచ్చిపెట్టాను నువ్వు ఒకసారి చూడన్న.
అదే జర ఇచ్చిపెట్టి ఒక్క నిమిషం. రైట్,
రైట్ అన్న.
ఈ ఫోటో నాకేమా?
చటాన్పల్లి ఒకటే కాదు, దూస్కాల్, కొత్తపేట ఈ ఏరియా మొత్తం చాలా ఇబ్బందులు. నేను చిన్న ఉన్నప్పటి నుంచి కాదు, నాకు ఇంత ముందు నుంచి కూడా చాలా ఇబ్బందులు పడింది. ఈ గేటు పడడం వల్ల చాలా మటుకు ప్రాణాలు కూడా, ఆ గేట్ కాడికి వచ్చి గేటు పడడంగా ప్రాణాలు కూడా పోయినాయి. మరియు ఈ 189 కోట్లు శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా మా శంకరన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ప్రాంతము మా చటాన్పల్లి బస్ స్టాండ్ నుండి చటాన్పల్లి రావాలంటే ఆటో అని అడిగితే 50 రూపాయలు అయిపోయింది. ఆడికెళ్ళి చటాన్పల్లి రావాలంటే 150, 200 అడిగే రోజులు కూడా ఉన్నాయన్న. ఏమనంటే గేటు పడుతుంది. ఈ గేటు వల్ల చాలా మందికి కూడా ఇబ్బంది ఉంది. మాకు కూడా షాద్నగర్ పోయి ఏమన్నా తెచ్చుకోవాలన్నా కూడా ఏమైనా ఇంటి ఖర్చులు కానీ ఏమైనా తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. మన ప్రతి ఒక్కరి హాస్పిటలే కాదు, ప్రతి ఒక్కరి ఈ ఇతర ఉన్న ఎంప్లాయీస్, ఇందాక చెప్పిన రమేష్ అన్న ఎంప్లాయీస్ ఉండడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యువతల ప్లాట్లు కొనాలన్నా అందరికీ రియల్ ఎస్టేట్ కానీ ఏదైనా చాలా ఇబ్బందికరంగానే భావిస్తున్నామన్న. ఈ మీరు ముఖ్యంగా మేము వచ్చి చెప్పడం వల్ల మీరు ఇది మా కష్టం మీ కష్టం అనుకొని మేము మీ ఏదో మీకు చెప్పడం జరిగింది. కానీ మీరు మాత్రము దాన్ని పట్టు వదలకుండా కష్టపడి శాంక్షన్ ఇన్ని 189 కోట్లు శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు చాలా సంతోషం. LC number 27 దగ్గర చిటాన్పల్లి గేట్ ఏదైతే ఉండనో అది దీర్ఘకాలికంగా చాలా సమస్యగా ఉండే పెద్ద రద్దీతో కూడుకున్న సమస్య. అది సునాయాసంగా ప్రయాణం చేయడానికి ఆర్ఓబికి అంటే 3 ఆర్మ్స్తో కూడుకున్నది వై జంక్షన్గా ఒక ఆధునాతన బ్రిడ్జి నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం.
ఏ రాకీ ఇంక రమ్మని చెప్పి నీ ఇంకా మా ఓపిక లేదా?
దాదాపు 25 గ్రామాలకు, జేపీ దర్గాకు, బైపాస్ అప్రోచ్కు ప్రయాణికులకు చాలా సౌకర్యార్థం ఈ ప్రాంత నివాసులకు అందరు కూడా ఒక ప్రయాణం చేయడానికి కానీ సులభతరమైన బ్రిడ్జి రాబోతా ఉంది.
మళ్ళీ చెప్పేసా ఇట్లా జరిగే.
కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో కేవలం రైల్వేలకు సంబంధించింది 400 కోట్లుంటే అందులో నుంచి దాదాపు 100 కోట్ల వరకు షాద్నగర్కే కేటాయించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా నేను షాద్నగర్ నియోజకవర్గం ప్రజల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒక దశలు చెప్పాలంటే రుణపడి కూడా ఉంటా. అదేవిధంగా R&B శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా, ఆయన కూడా ఒక బోలో శంకరుడు కాబట్టి దీనికి కృషి చేయడానికి వారందరూ కూడా ఎంతో ప్రయత్నం చేసి ఈ యొక్క సమస్యకు పరిష్కారం కనుగొని ఇలా జీవో ఇష్యూ అయింది. కాబట్టి నేను చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. కాబట్టి షాద్నగర్కు అభివృద్ధికి సహకరిస్తుంది ఈ ఆర్ఓబి కాబట్టి చాలా శుభసూచకం. రేపు 6 నెలల్లో కూడా ఈ పని కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం.